తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ తొంభైవ జయంతి సందర్భంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర సేవ్స్ కార్పెంట్ సొసైటీ అధ్యక్షులు బోగోజీ ఆంజనేయులు ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ వద్ద జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో జయశంకర్ పాత్ర కీలకమని అన్నారు. తెలంగాణ ఉద్యమాన్ని కడదాకా కొనసాగించి స్వరాష్ట్ర సాధనకు ఎంతో కృషి చేశారని కొనియాడారు. జయశంకర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఐక్య సంఘం ప్రధాన కార్యదర్శి సనుగుల సత్యం, vemulawada మండల అధ్యక్షులు చందనం రవీందర్, చందనం సత్యనారాయణ, కొత్తపల్లి శ్రీనివాస్, దర్శనాల రాములు, vemulawada దుర్గయ్య, వేముల ఆంజనేయులు, సనుగుల నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
Professor Jayashankar sir, professor Jayashankar sir, Vishwakarma ఐక్యత, విశ్వకర్మ ఐక్యత.
విశ్వకర్మ ఐక్యత, విశ్వకర్మ ఐక్యత, విశ్వకర్మ ఐక్యత. Professor Jayashankar sir, professor Jayashankar sir.
Amar high Professor Jayashankar sir, professor Jayashankar sir.
మన రాష్ట్రం వచ్చినప్పటికీ మన విశ్వబ్రాహ్మణ సోదరుడు అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు మన మందులో లేకపోవడం ఈరోజు చాలా బాధాకరమైన విషయం. అయినా కానీ మనం అందరం ముందుండి ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్దాం. అందరం కలిసికట్టుగా ఉండి మనం సంఘంని కానీ సంఘ సమస్యలు కానీ పరిష్కరించుకొని మన జయశంకర్ గారి ఆశయాలను మనం అందరం కలిసిమెలిసిగా ఉండి ముందుకు తీసుకెళ్తామని ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాము. జై విశ్వకర్మ.
Professor Jayashankar sir కలలు కన్నా తెలంగాణ సాకారం సిద్ధాంతకర్త ఎన్నో ఎన్నో విషయాల గురించి చాలా మన గురించి తపన పడ్డాడు. కాబట్టి ఈరోజు మన మధ్యలో ప్రొఫెసర్ జయశంకర్ సారు లేడని యొక్క బాధ మనలో ఇంకా అలా అలాగే ఉన్నది. కాబట్టి ప్రభుత్వం జయశంకర్ సార్ కళ్ళ కలలు కన్న సందర్భంగా విశ్వబ్రాహ్మణులను ఆదుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను. జై విశ్వబ్రాహ్మణ.
తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన ఎన్నో రాత్రులు పరితపించి, రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం కోసం పరితపించి సిద్ధాంతకర్తగా ఆయన ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఎన్నో ఉద్యమాలకు ఆయన ఒక బావుట నిలిచి రాష్ట్రం కోసం ఎన్నో కృషి చేశాడు. ఆయనకు ఈరోజు మేము విశ్వబ్రాహ్మణులు అందరము పేరు పేరున వర్ధంతి జయంతి జరుపుకుంటూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
రాజేశ్వర సేల్స్ కార్పెంటర్ సొసైటీ ఆధ్వర్యంలోనే ఈ పట్టణం మన సత్యనారాయణ, అంజయ్య, రవీందర్, నాగభూషణం, రాములు వీళ్ళందరి తరఫున ప్రొఫెసర్ జయశంకర్ జయంతి చేసుకోవడం జరిగింది. అందరూ కలిసికట్టు ఉండాలని మన సంఘంలో మంచి పనులు చేసుకోవాలని కోరుతున్నాను.